శ్రీకార్తీక పురాణము 13వ అధ్యాయము. కార్తీకమాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. దీనికొక ఇతిహాసము కలదు. సువీర చరిత్రము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రవంతుడు అయిన సువీరు డను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతియను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రు రాజులచే ఓడింపబడినవాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి
ధనహీనుడై నర్మదనదీ తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకుని కందముల ఫలాదులను భక్షిస్తూ కాలము గడుపుతుండెను.
కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగ లేకపోనప్పటికీ
శుక్లపక్ష చంద్రునివలె దినదినాభివృద్ధి చెందుతూ అతిగారబంతో పెరుగుతుండెను.
ఆమె చూసేవారికి కనుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొద్ది బాలికకు నిండు యౌవనదశ వచ్చెను. ఒకదినము వానప్రస్థుని కుమరుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందుకా రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీదస్థిలో ఉన్నాను, అష్టదరిద్రలు అనుభవిస్తున్నాను. మా కష్టలు తొలగిపోవుటకుగాను నాకు కొంత ధనముచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తాను
అని చెప్పగా తన చేతిలో రాగిపైసాయైనా లేకపోవటంచేత బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరును గూర్చి ఘెరతపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను.
రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను మునికుమారునకిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అలా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి
అంతవరకు జరిగిన వృత్తాంతమును చెప్పి భార్యతో సుఖమనుభవిస్తుండెను.
సువీరుడు మునికుమారుదిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉండెను. అలా కొంతకాలము జరిగిన
తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికెను కనెను.
ఆ బిడ్డకు కూడా యుక్తవయస్సురాగానే మరల ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న
ఆశతో ఎదురుచూస్తుండెను.
ఒకనొక సాధుపుంగవుడు తపతీనది తీరము నుండి నర్మాదానదీ తీరానికి స్నానార్థమై వస్తూ
దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి,
నీవెవ్వడవు? నీ ముఖవర్చస్సు చూడగా రాజవంశమునందు జనించిన వానివలె ఉన్నవు. నీవీ అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమును ఏలుతున్న సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులాక్రమించుటచే
భార్య సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను.
దరిద్రము కంటే కష్టమేదీ లేదు, పుత్రశోకం కంటే గొప్ప దుఃఖము లేదు, భార్య వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడైనందువలన
ఈ కారడవిలోనే సకుటుంబముగా బ్రతుకుతున్నాను.
నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునకిచ్చి వాని వద్ద కొంత ధనమును పుచ్చుకొంటిని.
దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మము ఆలోచింపక కన్యను అమ్ముకుంటివి. కన్యావిక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనము అను నరకమును అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినా కూడా వారు నశించిపోతారు. అదేకాక కన్యావిక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చుకుని పెండ్లాడిన వారు చేయు గృహస్థధర్మములు
వ్యర్థమవ్వటమే కాక అతడు మహానరకం అనుభవిస్తారు.
కన్యావిక్రయము చేసిన వారికి ఎటువంటి
ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వాక్కణించియే ఉన్నారు.
కావున రాబోయే కార్తీకమాసమున
నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొద్ది బంగారు ఆభరణలతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధిగలవానికి కన్యాదానము చేయుము.
అలా చేసిన ఎడల గంగా స్నానం చేసిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలమును పొందటమే కాక
మొదటి కన్యను అమ్మినదాని పాపఫలము కూడా తొలగిపోవును అని రాజుకు హితోపదేశము చేయగా అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్యా,
దేహసుఖము కంటే దానధర్మల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికియుండగా భార్యాబిడ్డలతోనూ సిరిసంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన
తర్వాత వచ్చే ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతురాలా జారావిడువమంటారా?
ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరు కాని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తించునా, గౌరవించునా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు కావున నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనమును ఎవరు ఇస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేస్తాను కాని
కన్యాదానమును మాత్రము చేయను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన వెళ్ళిపోయెను.
మరికొన్ని రోజులకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుపోయి యమలోకంలో అసిపత్రవనమను నరక భాగంలో పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు
ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యలు అనుభవిస్తుండెను.
సువీరుడు చేసిన కన్యావిక్రయము వలన ఆ శృతకీర్తిని
కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకానికి తీసుకొచ్చారు.
అప్పుడు శృతకీర్తి, నేనెరిగినంతవరకు ఇతరులకు ఉపకారము చేసి దానధర్మలు
యజ్ఞయాగదులు చేశాను, నాకీ దుర్గతి ఎలా కలిగింది
అని నిండు సభలో కొలువు దీరియున్న యమధర్మరాజు వద్దకి వెళ్లి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతటిని సమానంగా చూస్తుంటావు. నేనెన్నడూ ఏ పాపములు చేయలేదు. నన్ను స్వర్గంలో నుంచి నరకానికి తీసుకురావడానికి గల కారణమేమి? సెలవీయండి అని ప్రాధేయపడెను. అప్పుడు యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి దురాచారములు చేయలేదు. అయినా నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనానికి ఆశాపడి అమ్మెను. కన్యనమ్ముకునేవారి పూర్వీకులు ఇటు మూడు తరాలవారు
అటు మూడు తరాలవారున్ను వారు ఎంతటి పుణ్యత్ములైనా కూడా నరకమనుభవించటమే కాక నీచజన్మలెత్తువలసి ఉంటుంది.
నీవు పుణ్యాత్ముడవు, ధర్మాత్ముడవని నాకు తెలుసు, కాని నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునికి మరొక కుమార్తె కలదు.
ఆమె నర్మదనదీ తీరంలో తన తల్లి వద్ద పెరుగుతున్నది. నా ఆశీర్వదము వలన నీవు మానవ జన్మ దాల్చి అక్కడికి పోయి ఆ కన్యను వేద పండితుడు, శీలవంతుడు అయిన ఒక విప్రునకు కార్తీకమాసములో సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకానికి గుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను, లేక విధివిధానముగా ఆబోతునకు వివాహమొనర్చినను కన్యాదాన ఫలం అబ్బుతుంది. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను తెలిపినట్లు చేస్తే ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరించును, పోయిరమ్ము అని పలికెను. శ్రుతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున
నివసిస్తున్న సువీరుని భార్యను, కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీకమాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునకిచ్చి అతి వైభవంగా వివాహము చేసెను.
అలా కన్యాదానము చేయుటవలన సువీరుడు కూడా
పాపవిముక్తుడై స్వర్గలోకంలోనున్న పితృదేవతలను కలుసుకొనెను.
కన్యాదానము వలన మహాపాపములు నాశనమగును. వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీకమాసంలో కన్యాదానము చేయవలయునని దీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందుతారు. 13వ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ.